పతాక సన్నివేశాల్లో ఆమె పాత్ర కీలకం. ఇడ్లీ కొట్టుని మళ్ళీ కొత్తగా నిర్మించాల్సి రావడం, ఆ సంఘటనని ఫ్లాష్ బ్యాక్ లో తల్లిదండ్రులతో ముడిపెట్టడం, శివకేశవులు చనిపోవడంతో కథ ఆసక్తికరంగా మారుతుంది. తండ్రి నడిపిన ఇడ్లీ కొట్టుని మురళి ఏం చేశాడు? ఓజీ సినిమాతో బాక్సాఫీస్ దగ్గర దసరా జోరు మొదలైంది. ఆ సందడిని మరింత పెంచేలా కన్నడ నుంచి, తమిళం నుంచి పండుగ సినిమాలు వస్తున్నాయి. అందులో భాగంగా వచ్చిన చిత్రమే ఇడ్లీ కొట్టు. ధనుష్ కథానాయకుడిగా నటిస్తూ స్వీయ నిర్మాణంలో తెరకెక్కించాడు. పెద్దగా హడావుడి లేకుండానే సినిమా ఆడియన్స్ ముందుకు వచ్చింది. మరి ఈ మూవీ ఎలా ఉంది, ఎలాంటి వినోదాన్ని పంచింది అన్నది ఈ రివ్యూలో చూద్దాం. సొంతూరికి వెళ్ళామంటే అక్కడ కనిపించే ప్రతి చెట్టు, కొట్టు, బడి, గుడి, తారసపడే వ్యక్తులు, పలకరింపులు, ఇలా ప్రతిదీ ఓ కథ చెబుతానంటుంది. ప్రతి జ్ఞాపకం ఓ సినిమానే. ధనుష్ కూడా తాను పుట్టి పెరిగిన ఊరికి వెళ్ళినప్పుడు మెదిలిన జ్ఞాపకాలు, అక్కడ ఒక సాధారణ ఇడ్లీ కొట్టు స్ఫూర్తితోనే ఈ సినిమాను తెరకెక్కించినట్టు మొదట్లోనే చెప్పాడు. నిజ జీవిత పాత్రలు, సంఘటనల నుంచి వచ్చిన ఈ కథతో వెంటనే కనెక్ట్ అయిపోతారు. ముఖ్యంగా ఉన్న ఊరిని, కన్న వాళ్ళని వదిలి పరుగులు పెడుతున్న ప్రతి ఒక్కరికి తెరపై తమ జీవితాన్ని చూసుకుంటున్నట్టే అనిపిస్తుంది. మనమైన మూలాల్ని ఆవిష్కరించే ఇలాంటి కథలకు ఆడియన్స్ ను కనెక్ట్ చేయడం సులభమే కావచ్చు, కానీ ఆ కథని 2.5 గంటల పాటు అంతే ఆసక్తికరంగా నడిపించడంలోనే అసలైన సవాళ్లుంటాయి. ఈ విషయంలో ధనుష్ ఫస్ట్ హాఫ్ వరకు విజయవంతమయ్యాడు. సెకండ్ హాఫ్ లో ఆయన కథని మరో దారి పట్టించినట్టు అనిపిస్తుంది. దాదాపు సన్నివేశాలు ఆకాష్ ఈగో చుట్టూనే సాగడంతో అదొక కథ, ఇదొక కథ అన్న భావన కలుగుతుంది. మళ్ళీ పతాక సన్నివేశాలతో అసలైన ఇడ్లీ కొట్టు కథలోకి వచ్చేసినట్టు అనిపిస్తుంది. ఆరంభ సన్నివేశాలతోనే ధనుష్ సొంతూరికి తీసుకెళ్లి కూర్చోబెట్టాడు. శివకేశవులు చనిపోవడంతో కథ ఆసక్తికరంగా మారుతుంది. తండ్రి నడిపిన ఇడ్లీ కొట్టుని మురళి ఏం చేశాడు, దానిపై ఓ నిర్ణయానికి వచ్చాక అతడు ఎలాంటి పాటలు పడ్డాడు, శివకేశవులు చేసినంత రుచిగా ఇడ్లీలు చేయడం ఎలా సాధ్యమైందనే విషయాలు సినిమాకి కీలకంగా మారుతాయి. ఇండియాకి ఆకాష్ రాక నుంచి అతడి ఈగో చుట్టూనే కథ సాగుతూ ఉంటుంది. ప్రథమార్థం తరహాలో భావోద్వేగాలు తగ్గడంతో సెకండ్ హాఫ్ పట్టు తప్పినట్టు అనిపిస్తుంది. ఇడ్లీ కొట్టుని మళ్ళీ కొత్తగా నిర్మించాల్సి రావడం, ఆ సంఘటనని ఫ్లాష్ బ్యాక్ లో తల్లిదండ్రులతో ముడిపెట్టడం తరహా సన్నివేశాలు మళ్లీ సినిమాని అసలైన కథలోకి తీసుకొచ్చినట్టు అనిపిస్తాయి. ఉన్న ఊరు, కన్న తల్లిదండ్రులతో ముడిపడిన ఈ తరహా కథల్ని ఒక్కొక్కరు ఒక్కో శైలిలో ఆవిష్కరించారు. ఇడ్లీ కొట్టుతో ధనుష్ చేసిన ఆ ప్రయత్నం చాలా వరకు ఆకట్టుకుంటుంది. కథానాయకుడిగా ధనుష్ నటన ఆకట్టుకుంటుంది. మురళీ పాత్రలో ఒదిగిపోయారు ఆయన. టీనేజ్ యువకుడిగా కొన్ని సన్నివేశాల్లో కనిపించిన ఆయన ఆ తరువాత కార్పొరేట్ అవతారంలోనూ పల్లెటూరు యువకుడిగాను చాలా సహజంగా నటించాడు. పల్లెటూరు యువతి కళ్యాణి పాత్రలో నిత్యామేనన్ అత్యంత సహజంగా కనిపించింది. ట్రెండీగా కనిపించే మీరా పాత్రని శాలిని పాండే పోషించింది. పతాక సన్నివేశాల్లో ఆమె పాత్ర కీలకం. శివకేశవులుగా రాజ్ కిరణ్ మంచి పాత్రను పోషించాడు. తల్లి పాత్రలో గీతా కైలాసం కనిపిస్తారు. అరుణ్ విజయ్, సత్యరాజ్ పాత్రలు కథలో కీలకం. తండ్రి కొడుకులుగా ఆ ఇద్దరి నటన ఆకట్టుకుంటుంది. పార్థిబన్, సముద్రకని పాత్రలకి ప్రాధాన్యం ఉంది. సాంకేతిక విభాగాల్లో జీవి ప్రకాష్ కుమార్ సంగీతానికి ఎక్కువ మార్కులు పడతాయి. కిరణ్ కౌశిక్ విజువల్స్ కట్టిపడేస్తాయి. చిన్న చిన్న జ్ఞాపకాల స్ఫూర్తితో ధనుష్ ఈ కథని రాసుకున్న విధానం మెప్పించినా దాన్ని తెరపైకి తీసుకొచ్చే క్రమంలోనే ఇంకొన్ని కసరత్తులు చేయాల్సిందనే భావన కలుగుతుంది. మొత్తంగా ఈ సినిమా గురించి ఒక్క ముక్కలో చెప్పాలంటే ఇడ్లీ కొట్టు సొంత ఊరిని గుర్తు చేస్తుంది.